ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. నా గుండెల్లో ఉన్నది ఎవరు? నా గుండెల్లో ఉన్నది ఎవరు? మనం చేసిన పాపాలు తన మీదకి వేసుకొని మనకు ప్రాణభిక్ష పెట్టిన యేసయ్య, అధిపతులకి అధిపతి యేసయ్య నా గుండెల్లో ఉన్నారు. నా మీద ఎన్నో ప్రయోగాలు చేశారు, ఎన్నెన్నో చేతబడి శక్తుల ప్రయోగాలు చేశారు, మందులు పెట్టారు, ఆఖరికి స్కూటీ రిపేర్ వచ్చేలా చేశారు. మీ ప్రయోగాలు ఏమైనా నా మీద పనిచేసాయా? మీ మీద పనిచేశాయా? నేను నమ్మిన దేవుడు కొంచెం రఫ్గా మాట్లాడుకుంటే చేతకాని వాడు కాడు. Is capable do anything. ఆయన ఏదైనా చేయడానికి సమర్థుడు. నువ్వు నమ్మి ఆయన ముందు నిలబడితే ఆయన నీకు వస్తా ఉన్న ఏ కష్టము ఏ అసాధ్యమైనది కాదు, సాధ్యము చేస్తారు. ఏ అసాధ్యమైనదైనా సాధ్యము పరుస్తారు. ఏ కష్టము అయినా తప్పిస్తారు. మరణము నుండి, మరణముత్యువు నుండి కూడా కాపాడి ఆయన కాలంలో జయించి ఉన్నతమైన సాక్ష్యాన్ని ఆయన ఇవ్వడానికి సమర్థుడు. పలానా దగ్గరికి తీసుకొని వెళ్ళాం. పరిస్థితులు అధ్వానంగా ఉన్నప్పుడు కూడా ఏదో ఒక విధంగా తండ్రి కష్టపడి ఆ ప్రామిస్ నిలబెట్టుకోవడానికి ఏ విధంగా అయినా ఎంత దూరం వెళతారో ఈ లోకంలో ఉన్న తండ్రిగా మనం భావించే మన భావించే బయోలాజికల్ తండ్రులు ఎంత అయితే దూరం వెళతారో కొంతమంది దైవజనులు తన ప్రాణం అడ్డుగా పెట్టి ఎదుటవారి ప్రాణాన్ని కాపాడతారు. నాకు ఏమైనా పర్వాలేదు, ఎదుట మనిషిని రక్షించాలి అని ప్రాణం అడ్డుగా పెడతారు. ఏమైనా పర్వాలేదు అని అడ్డుగా పెడతారు. నువ్వు నమ్ముతున్న దైవజనులు నిన్ను రక్షించడానికి తన ప్రాణం అడ్డుగా పెట్టి ముందుకు వెళతారో అదేవిధంగా నువ్వు నమ్ముతున్న దేవుడు అంతకు మించి ముందుకు వెళ్ళడానికి సమర్థుడు. ఒక దైవజనుడు తన ప్రాణాన్ని అడ్డుగా పెట్టి రక్షించాడు, బ్రతికించాడు అంటే తనలోకి దేవుడు ఆత్మ రిలీజ్ అయి ఆ కార్యాన్ని చేశారు అని అర్థం. ఆ కార్యాన్ని చేశారు అని అర్థం. మరి ఆ కార్యాన్ని సాక్ష్యం చెప్పవా? మరణము నుండి తప్పించారు నిన్ను, బ్రతికించారు నిన్ను, నీ పిల్లలు అనాథలు అవ్వకుండా కాపాడారు. మరి నువ్వు సాక్ష్యం చెప్పవా? దేవుడు చేసిన అద్భుతమైన కార్యం చెప్పవా? సాక్ష్యం చెప్పడానికి నీ తాత ఒప్పుకోలేదు, మీ మామ ఒప్పుకోలేదు, మీ ముత్తాత ఒప్పుకోలేదు. సాక్ష్యం చెప్తే వాళ్ళకి కోపం వస్తుంది అంటే నువ్వు నేను వంద మనందరం దేవుడి బిడ్డలమే కానే కాదు. నువ్వు నేను మనందరం దేవుడి బిడ్డలమే కానే కాదు.
దేవుడు చేసిన కార్యము చెప్పాలి, చెప్పాలి, ఎంతోమందికి తెలియాలి. తెలియాలి అంటే నువ్వు సాక్ష్యం చెప్పాలి, ఎవరికి భయపడకూడదు. నువ్వు సాక్ష్యం చెప్పాల్సిందే. హల్లెలూయా.